తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీక బతుకమ్మ వేడుక అని గోదావరిఖని మున్సిప్ మెజిస్ట్రేట్లు నల్లాల వెంకట సచిన్ రెడ్డి, రామగిరి స్వారిక అన్నారు. గోదావరిఖని బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో గురువారం రాత్రి అదనపు జిల్లా న్యాయస్థానం ఆవరణలో బతుకమ్మ వేడుకలకు ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలకు ఇరువురు మెజిస్ట్రేట్లు ముఖ్య అతిథులుగా హాజరై మాట్లాడారు. ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా పువ్వులనే దేవతలుగా భావించి పూజించే మహత్తర వేడుక బతుకమ్మ అని అన్నారు. అనంతరం మహిళా న్యాయవాదులు సిబ్బందితో కలిసి న్యాయమూర్తులు బతుకమ్మ వేడుకల్లో పాల్గొన్నారు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ గోదావరిఖని బార్ అసోసియేషన్కి, గోదావరిఖని కోర్ట్ స్టాఫ్ అందరికీ హ్యాపీ బతుకమ్మ అండి. బతుకమ్మ అంటే ఒక సైంటిఫిక్ రీజన్ ఉంటుంది మనం ఆడుకోవడానికి. ఆ, అంత డీప్ వెళ్ళకుండా, బట్ మన రోజు వారి మన వర్క్ అంతా కొంచెంసేపు అట్లా పక్కన పెట్టేసి అందరు రిలాక్స్ అవుతూ, మన మన మధ్యలో ఎన్ని కేసెస్ ఉన్నాయి ఉన్నా కానీ అవన్నీ పక్కన పెట్టి మంచిగా ఇట్లా కొంత టైం అందరం కలిసి ఒక ఫ్యామిలీ లాగా టైం స్పెండ్ చేసుకోవడం చాలా బాగుంటుంది. Thank you for inviting me and once again wishing everyone very happy Bathukamma.
First of all అందరికీ హ్యాపీ దసరా. ఆ దసరా ఇక్కడ ముందే కనిపిస్తుంది. అందరూ అడ్వకేట్స్ చాలా అంటే కలర్ఫుల్గా వచ్చారు. ఇక్కడ అందరూ అడ్వకేట్స్తోని అంటే గోదావరి ఖనిలో ఆ, ఇలా బతుకమ్మ సెలబ్రేట్ చేసుకోవడం చాలా హ్యాపీగా ఉంది.
ఈ కార్యక్రమంలో బార్ అసోసియేషన్ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు తౌటం సతీష్, సంజయ్ కుమార్, నాయకులు భారతీ చౌహాన్, శోభ, సబాత బసుం, గోపాల్ రెడ్డి, ముచ్చకుర్తి కుమార్, పంగశంకర్, రాగం శ్రీధర్, పులిపాక రాజ్ కుమార్, ఉమర్ తదితరులతో పాటు న్యాయవాదులు పాల్గొన్నారు.